యూనియన్లు ఉన్నాయి, ఇక అవి ఎందుకున్నాయో వాళ్ళకే తెలియదు. సాధారణంగా అయితే ఏ యూనియన్ అయినా కూడా దాని సభ్యులకు సంబంధించి ఎటువంటి కష్టాలు రాకుండా అందరికీ సమానమైన అవకాశాలు వచ్చే విధంగా వారికి ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేయాలి. ఆ పద్ధతిలో యూనియన్లు కొనసాగినట్టుగా భావించే పరిస్థితి ఇప్పుడు లేదు. ఈ ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో W J I Working Journalist of India Telangana శాఖ ఆవిర్భవించడం, ఆవిర్భవించిన అనతి కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే దిశలో చాలా వేగంగా ముందుకు కదులుతోంది. మనం చాలా స్పష్టంగా చెబుతున్నాం, డబ్ల్యూజేఐ కేవలం డబ్ల్యూజేఐ సభ్యుల కోసం మాత్రమే కాదు, డబ్ల్యూజేఐ మొత్తం ఈ పత్రికా ప్రతినిధుల పరివారం కోసం. వాళ్ళు మన డబ్ల్యూజేఐలో సభ్యులా కాదా అనేది సెకండరీ. డబ్ల్యూజేఐ సభ్యులతో పాటు సంపూర్ణ పత్రికా సమాజానికి సంబంధించిన అన్ని అంశాలకు అన్ని అంశాల కొరకు మనం పాటుపడతాం, పరిశ్రమిస్తాం, ఉద్యమిస్తాం. వీళ్ళందరినీ కూడా ఏ యూనియన్లో ఉన్నా కూడా వాళ్ళందరినీ మన పరివార సభ్యులుగానే మనం భావిస్తాం. ఇంతటి ఒక విశాల దృక్పథంతో ముందుకు వచ్చిన సంస్థ ని గతంలో చూడలేదు మనం. సో ఇప్పుడు W J I Working Journalist of India ఆ ఉద్దేశంతో ఒక విస్తృతమైన ప్రయోజనం కోసం ఒక విశాలమైన లక్ష్యాన్ని ముందు ముందుకు పెట్టుకొని తన పనిని ప్రారంభించింది. అందులో భాగంగానే కొన్ని సమస్యల సమస్యల కోసం ప్రతిస్పందించడం జరిగింది. ఈ మధ్యలో మనం ఎవరి కోసమైతే ప్రతిస్పందించామో వాళ్ళు ఇప్పటి వరకు మన మన సభ్యులు కారు, కానీ మన పరివార సభ్యులు. అంటే పత్రికా సమాజంలో వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం మన వాళ్ళు ముందుకు వెళ్ళడం జరిగింది. ఇది ఒక ఉదాహరణ. సో ఆ దిశగా రాబోయే రోజుల్లో మనకున్న అనేక సమస్యలు లేక అనేక మలినాలు ఏవైతే మనకు కనిపిస్తున్నాయో వాటన్నిటిని కూడా శుభ్రం చేసుకోవాల్సిన అవసరం ఉంది, సమస్యలని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మనం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి. అన్ని సమస్యలు కూడా తప్పనిసరిగా మనం సాధించుకొని తీరుతాం. దానికి కావాల్సినంత పట్టుదల, పరిజ్ఞానం రెండూ కూడా మనం అనేక రకాల అంశాలని మీరు ప్రస్తావించడానికి అవకాశం ఇవ్వబడు ఇవ్వబడుతుంది. ఆ తర్వాత మనకున్న కొన్ని డిమాండ్లని పరిష్కరించాల్సిందిగా మనం కొన్ని తీర్మానాలను కూడా ప్రవేశపెట్టుకుంటాం. ఆ వివిధ తీర్మానాలను మనలోని కొంతమంది ప్రవేశపెడతారు.
వారు ప్రవేశపెట్టిన తర్వాత మనం అంతా కూడా వాటిని సమర్థిస్తాం. ఎందుకంటే అవన్నీ తీర్మానాలన్నీ కూడా మనకున్న సమస్యలకు సంబంధించిన తీర్మానాలు, వాటి పరిష్కారం కోసం. సో ఆ దిశగా మనం ముందుకెళ్దాం. మీ అందరికీ మరోసారి కార్యక్రమంలోకి స్వాగతం పలుకుతూ నేను ముగిస్తున్నాను.
ఇండియా తెలంగాణ రాష్ట్ర శాఖ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మిత్రుడు, మా విశ్వంభర పత్రిక అసోసియేట్ ఎడిటర్ అయినటువంటి రావికంటి శ్రీనివాస్ గారు ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. అంశం ఏంటంటే, Working Journalist of India organisation నిర్వహిస్తున్నప్పుడు జనరల్గా ఇప్పుడున్నటువంటి సమకాలీన పరిస్థితులు ఏ ఆర్గనైజేషన్ నిర్వహిస్తుంది అనేది ఫస్ట్ చూస్తున్నారు ఎవరైనా పేపర్ అతను జర్నలిస్ట్. యాక్చువల్ ఏంటంటే తెలంగాణ ఉద్యమం కోసం జరిగినటువంటి నేపథ్యంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం కొంచెం కీలకంగా పనిచేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసింది. క్రిటిసైజింగ్లో ఉంది చిన్న పత్రికలు అనేవి. ఎందుకు జర్నలిజం గురించి మాట్లాడుతున్నప్పుడు చిన్న పెద్ద జర్నలిస్ట్ ఫోరం వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల తర్వాత జర్నలిస్టులకు వచ్చినటువంటి ప్రత్యేక స్థానం ఏంటంటే అద్భుతంగా పనిచేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో పూర్తి స్థాయిలో పనిచేసినటువంటి జర్నలిస్టులు ఉన్నారు. దానికి పెద్దన్నలాగా అల్లం నారాయణ గారు ఉందనుకుందాం. జరిగిన పరిణామం ఏంటంటే ఆయన పదవి తీసుకున్నాక ఆరేళ్ళు ఎనిమిది ఏళ్ళు ఆయన ఎక్స్టెన్షన్ ఇచ్చిండు. ఎక్కడ కూడా జర్నలిస్టులకు అక్రెడిటేషన్ కార్డుల విషయం కావచ్చు, జర్నలిస్టులకు రావాల్సిన అన్ని విషయాలు కూడా వెనకబడతడం జరిగింది. ఇది వాస్తవ ఫ్యాక్ట్. వాళ్ళందరూ కూడా మనందరం కూడా పనిచేసేది ఎక్కడ ఒక కెమెరామెన్ కావచ్చు, వీడియో జర్నలిస్ట్ కావచ్చు, ఫోటో జర్నలిస్ట్ కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి స్ట్రింగర్ కావచ్చు, కాంట్రిబ్యూటర్ కావచ్చు, మొత్తం యావత్ భారతదేశానికి తెలిసే విధంగా పనిచేస్తారు. చిన్న పత్రికలు అని చెప్తున్నారు. తెహల్కా డాట్ కామ్ ఆ రోజు వాజ్పేయి ప్రభుత్వం పడడానికి దాదాపుగా ప్రధాన కారణం తెహల్కా డాట్ కామ్. మరి మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఒకవేళ మనం లెఫ్ట్ ఆర్గనైజేషన్ కింద తీసుకుంటే గౌరీ లంకేష్ హత్య, ప్రొఫెసర్ సాయిబాబా కావచ్చు. అంటే పోలరైజేషన్ ఏ రకంగా జరిగిందంటే దాన్నే మనం పోలరైజ్ చేసినాం. నిజమెంత వరకు రాసినాం, దాంట్లో పాజిటివ్ అంశాలు ఏమున్నాయి, నెగిటివ్ అంశాలు ఏమున్నాయి. నిర్భయ కేసు కావచ్చు, మన జరిగినటువంటి దిశ కేసు కావచ్చు. అంటే ఒక మూవ్మెంట్ వచ్చినప్పుడు ఆ మూవ్మెంట్ని క్యాచ్ చేసే దాంట్లో, ఆ ఫ్లేర్ అప్ అయ్యే దాంట్లో ఆటోమేటిక్గా దానికి ఉన్న శాంటిటీ పెరుగుతుంది. ఆ శాంటిటీ పెరిగే దాంట్లో రాసినటువంటి దమ్మున్న వార్త రాసేది మనమే రాస్తాం గ్రామస్థాయిలో. ప్రభుత్వానికి కొమ్ము కాయకుండా జర్నలిస్ట్ కోసం పనిచేసేటువంటి యూనియన్ కనుక పనిచేస్తే అద్భుతంగా జర్నలిస్టులకు పూర్తి న్యాయం చేసే వాళ్ళ విధమవుతుంది. ఆ ఏ గవర్నమెంట్ అయినా మనం బెదిరించచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. గవర్నమెంట్ అంటే ఆయనకు ఒక్కరికే కాదు, ఆయనకు ఉన్నటువంటి యూనియన్కే కాదు సాయం చేసే దాంట్లో ప్రభుత్వ సొమ్మే, ప్రజల సొమ్మే. జర్నలిస్ట్ అనేవాడు జర్నలిస్ట్గానే ఉండి జర్నలిజాన్ని నిర్భయంగా చెప్పగలిగి ప్రభుత్వాన్ని ప్రశ్నించగలిగితే మాత్రం తప్పకుండా యూనియన్ సక్సెస్ అవుతుంది. ఆ యూనియన్ భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా యూనియన్ పెద్దల మీద ఉంది. సో ఇప్పుడు రేట్ కార్డుల విషయం వచ్చింది. పది సంవత్సరాలు నేను వి త్రీ న్యూస్ పెట్టి ఏడు సంవత్సరాలు అవుతుంది, ఆరు సంవత్సరాలు అయిపోయింది రేపు ఇరవై మూడో తారీఖు. రేట్ కార్డు కానీ అక్రిడిషన్ కార్డు కానీ ఎక్కడ కూడా ఎక్కడ కమిటీలు వేసి మళ్ళీ మాట్లాడినటువంటి దాఖలాలు లేవు.
ఎన్పానల్మెంట్ జరిగిన సంఘటన లేవు. మరి ఇప్పుడైనా ఎన్పానల్మెంట్కి అవకాశం ఉన్నది. ఇంకో ఆరు నెలలు అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు పెంచింది కాబట్టి పనిచేసేటువంటి జర్నలిస్ట్ ఎవరున్నా వాళ్ళకు మినిమం బస్ పాసుల విషయం కావచ్చు, ఇన్సూరెన్స్ విషయం కావచ్చు, మినిమం కొన్నటువంటి వసతులు మాత్రం దాన్ని చేయకపోతే మాత్రం తిరుగుబాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి లీడ్గా వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా తీసుకునే లేదు, లేకపోతే అల్లం నారాయణకి సంబంధించినటువంటి యూనియన్ తీసుకున్నా, శ్రీనివాస్ రెడ్డి గారికి సంబంధించిన యూనియన్ తీసుకున్నా, అందరం కూడా జర్నలిస్ట్ మిత్రులైతే మేము వస్తాం.
స్థానిక పత్రికలకు పెద్ద పత్రికలకు తేడా ఏముంది? ఒకటి కార్పొరేట్ సంస్కృతి కావచ్చు, వీటికి ఆ కార్పొరేట్ హంగులు ఉండకపోవచ్చు, కానీ ఉద్దేశం ఒకటే, సమాజంలో జరిగే పరిణామాలు ప్రభుత్వాల దృష్టికి తేవడం పత్రికల ఉద్దేశం. తెలంగాణ ఉద్యమ సమయంలో మిత్రులు చెప్పినట్టు ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర సాధనలో అపురూపమైన పోరాటం చేసిన వాటిలో స్థానిక పత్రికల పాత్ర అమోఘం. ఇవాళ ప్రధాన స్రవంతిలో ఉన్నామని చెప్పుకుంటున్న పత్రికలు ఏవి కూడా స్వరాష్ట్ర ఉద్యమం మీద ఎంతగా ఉక్కుపాదం మోపారో, వాళ్ళు వాళ్ళ పత్రికల్లో పనిచేస్తున్న విలేకరుల మీద ఎన్ని నియంత్రణలు పెట్టారో మీ అందరికీ తెలుసు. మనమందరం ఆశించడం తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే స్వరాష్ట్రంలో ఇక మన బతుకులు బాగుపడతాయి, మన పత్రికలు నిలబడతాయి. ఏమైంది? ఒక సామెత ఉంది, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డది. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న స్థానిక పత్రికలకు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కనీస సౌకర్యాలు కూడా లేకుండా చేసిన ఘనత పదేళ్ళు అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర సమితికి దక్కింది. భూసేకరణ ప్రకటనలు ఉమ్మడి రాష్ట్రంలో చిన్న పత్రికలకు వచ్చినాయి, క్లాసిఫైడ్స్ చిన్న పత్రికలకు వచ్చినాయి. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక స్థానిక పత్రికలకు సంబంధించి భూసేకరణ ప్రకటనలు ఆఫ్ చేశారు, క్లాసిఫైడ్స్ ఆఫ్ చేశారు, వాటిని ప్రధాన పత్రికలకు పరిమితం చేశారు. అంటే కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఈ రూపకంగా కట్టబెట్టారు. ఆ ప్రకటనలు చిన్న పత్రికలకు ఇస్తే ఇవాళ సమాచార పౌర సంబంధాల శాఖ బడ్జెట్ ఇంతగా ఉండకపో. ఇక పత్రికల ఎంపిక, స్థానిక పత్రికలు కూడా ఎనిమిది పేజీలు, పన్నెండు పేజీలు ప్రతినిత్యం తీస్తున్నారు. ఇక్కడ సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ కార్యాలయంలో మీ అటెండెన్స్ ఉంటుంది. సంబంధిత జిల్లా డిపిఆర్ఓలు లేదా డిప్యూటీ డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్, ఏడీలు ఉన్న చోట కూడా ఈ అటెండెన్స్ ఉంటుంది. ఇప్పటికీ ఎనిమిదేళ్లకు పైగా, మూడేళ్లకు పైగా స్థానిక పత్రికల గుర్తింపుకు సంబంధించిన కార్యాచరణ ఒక్కటి కూడా ముందుకు వెళ్ళే. ఎంపానల్మెంట్ కోసం చేసుకున్న స్థానిక పత్రికల యజమానుల దరఖాస్తులన్నీ కూడా సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయంలో మూలుగుతున్నాయి. దీని గురించి ప్రశ్నించే వాళ్ళు లేరు. ప్రకటనల రేట్లు ఎంత? మన స్థానిక పత్రికలకు ప్రకటన రేట్లు ఎంత ఇస్తున్నారు? పది రూపాయలు. పది రూపాయల నుంచి స్టార్ట్ చేసి డెబ్బై రూపాయలు. అదే సర్క్యులేషన్ కదా ప్రామాణికం, సమాచార శాఖకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు. స్థానిక పత్రికల సర్క్యులేషన్తో సమానంగా ఉన్న కొందరు పెద్ద పత్రికల ముసుగులో వేలాది రూపాయల టారిఫ్ పొందుతూ ఇట్లా ప్రభుత్వం నుంచి ఆదాయం ఆర్జిస్తూ ఉంటే వీళ్ళకు మాత్రం పది రూపాయల టారిఫ్ మించటం లేదు. అవి కూడా రెగ్యులర్గా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారా అంటే లేదు. ఈ రేట్లను సవరించండి, స్మా స్థానిక పత్రికలకు ఇచ్చే రేట్లను ఎన్హాన్స్ చేయండి అంటే దాని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం లేదు. గత పదేళ్లలో న్యూస్ ప్రింట్ ధరలు పెరిగినాయి, ప్రింటింగ్ ఇంక్స్ ధరలు పెరిగినాయి, ప్రింటింగ్ కాస్ట్ పెరిగింది. ఇవాళ స్థానిక పత్రికలు ప్రింట్ చేసి నిర్వహించే పరిస్థితులు లేవు. అటు ప్రభుత్వ ప్రోత్సాహం లేదు, ఇటు స్థానికంగా మనం అడ్వర్టైజ్మెంట్లు సేకరించుకోలేని పరిస్థితి. మరి ఏంటి ఇవాళ ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈ వృత్తిలో మనం ప్రవేశించినాం కనుక ఈ వృత్తిలో కొనసాగాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో అనేక కష్ట నష్టాలకు ఓర్చి ఈ రాష్ట్రంలో అనేక మంది స్థానిక పత్రికలు నిర్వహిస్తారు. వీళ్ళ సమస్యల పరిష్కారానికి ఏదైనా ఒక ప్రయత్నం జరగాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకువచ్చే ఒత్తిడి తీసుకువచ్చేందుకు ఒక మార్గం చూపాలి అన్న ఉద్దేశంతో వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా ఇవాళ ఈ కార్యక్రమం పెట్టి చాలా ప్రయత్నాలు చేసినాం. ఇక్కడ ఉన్న నాయకులంతా కూడా ప్రయత్న లోపం లేకుండా తెలంగాణలోని స్థానిక పత్రికల యాజమాన్యాలను కదిలించే ప్రయత్నం చేసినా కూడా సరే, మరోసారికి మరోసారికి ఇంకా మనం ఈ సంఖ్యలో మరింత మనతో పాటు కలిసి నడవడానికి వాళ్ళను మనం కార్యోన్ముఖులను చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుందని నేను అనుకుంటా ఉన్నా. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టుల అనుకూల విధానాలు అనుసరించడం లేదు అని మనం ఏం భావించక్కర్లేదు. ఆయనకు స్థానిక పత్రికల సమస్యలు, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసు. తను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఈ అక్రిడేషన్ విధానాలు, రేట్ కార్డు విధానాల మీద ఇదే ఇందిరా పార్కులో జరిగిన సమావేశంలో స్వయంగా వారు పాల్గొని సంఘీభావం తెలిపిన సందర్భం కూడా ఉంది. ఇక్కడ జరుగుతున్నది ఒకటే, ప్రభుత్వాధినేతలకు సరి అయిన సలహాలు ఇవ్వడంలో వైఫల్యం. అది ఎవరి వైఫల్యం అంటే, మేము అరవై ఏళ్ళు ఈ జర్నలిస్టులకు ప్రాతినిధ్యం వహిస్తున్నామని చెప్పుకుంటున్న సంఘాల వైఫల్యం, ఆ నాయకుల వైఫల్యం. ఆ వైఫల్యం ఇవాళ స్థానిక పత్రికలకు శాపమైంది. ఇవాళ మీడియా అక్రిడిటేషన్ కార్డుల జారీకి సంబంధించిన విధానాల రూపకల్పనకు చైర్మన్గా ఉన్న వ్యక్తి, మీడియా అకాడమీకి చైర్మన్గా ఉన్న వ్యక్తి ఒక ముఖ్యమంత్రి సమక్షంలో ఏం మాట్లాడారు? అక్రిడిటేషన్లు అంగట్లో సరుకులైనవి, అక్రిడిటేషన్లను అమ్ముకుంటున్నారు. ఇది ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడే మాటేనా? ఈ తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి వ్యక్తుల చేతుల్లో ఈ పదవులుంటే ఇక్కడి జర్నలిస్టులకు ఏం న్యాయం జరుగుతుందో మనం గమనించాలి. వీళ్ళు వీళ్ళు మనం వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో స్థానిక పత్రికల సదస్సు పెడితే బెదిరింపులు, ఆ సమావేశాలకు వెళ్ళవద్దని ప్రకటనలు సోషల్ మీడియాలో, సమావేశం రద్దయిందని బోగస్ ప్రచారం. మీకెందుకింత భయం?
అరవై ఏళ్ళు మర్రి చెట్టు లెక్క ఎదిగారు కదా, ఏ అప్పుడే పునాదులు కదిలిపోతున్నాయన్న భయమా మీకు? తప్పకుండా కదిలిపోతాయి తెలంగాణలో, కదిలిస్తాం కూడా. మీరు చేసిన అన్ని తప్పులు జర్నలిస్టుల పేరుతో మీ స్వప్రయోజనాలు స్వప్రయోజనాలు కాపాడుకోవటానికి మీరు పనిచేశారు తప్ప ఏనాడు గ్రామీణ జర్నలిస్టుల సంక్షేమం, స్థానిక పత్రికల జర్నలిస్టుల సంక్షేమం మీరు పట్టించుకోలేదు. అది ఈ జర్నలిస్ట్ సమాజానికి తెలుసు. దాన్ని బద్దలు కొట్టడానికే పుట్టుకొచ్చింది డబ్ల్యూజే. మనం ప్రాతినిధ్యం చేద్దాం. ఈ నెల పద్దెనిమిదో తేదీన బహుశా చివరి సమావేశం ఏదో అంటున్నారు ఈ గైడ్లైన్స్కు. అసలు అందులో స్థానిక పత్రికలకు ప్రాధాన్యమే లేదు ఆ కమిటీలో. మరి వాళ్లకు ఏం రూల్స్ ఫ్రేమ్ చేస్తారో మనం చూద్దాం.
తెలంగాణ రాకముందు నాకు రేట్ కార్డు డిఏవిపిది ఉండే, స్టేట్ది ఉండే, అక్రిడేషన్ కూడా వచ్చేటి. తెలంగాణ కోసం మేము అంటే తీవ్రంగా కృషి చేస్తే తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించిన నాకే అన్యాయం జరిగింది. అంటే రేట్ కార్డు పోయింది, అటు డిఏవిపి పోయింది. అంటే వాటిని ప్రింట్ చేయలేక ఆర్థిక పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. తెలంగాణ రాకుంటేనే బాగుండు అనే ఆలోచన నాలో కలిగింది. నాలాంటి చాలామంది సంపాదకులు, పత్రికా సంపాదకులు అదేవిధంగా ఉన్నారని నేను అనుకుంటున్నా. ఒక్కటి మాత్రం డబ్ల్యూజే ఆధ్వర్యంలో అన్ని సంఘాలతో అందరి సమస్యలతో ఒక వేదిక ఏర్పాటు చేసి, అంటే ఇర్రిలవెంట్ ఆఫ్ పార్టీస్ మనం వాళ్ళ సమస్యల సాధన కోసం ముందటుంటా అన్నందుకు మేము అరుణకిరణాల పత్రిక తరపున డబ్ల్యూజేఐ మెంబర్గా నేను మేము సభ్యత్వం కూడా తీసుకున్నా సార్. మీ అందరి సహకారంతో ఏ పోరాటానికైనా నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ.